ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 6 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 21వ అధ్యాయం 23, 24, 25 వచనాలు. కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయెను. అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని, నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమని చెప్పెను. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి రాసిన శిష్యుడు ఇతడే. ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు. వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. వ్యాఖ్యానాంశం: ఊహాజనితమైన ఆలోచనలు. వ్యాఖ్యానాంశం: ఊహాజనితమైన ఆలోచనలు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు పేతురును చూచి నన్ను వెంబడించుమని చెప్పాడు. వాస్తవానికి యోహాను యేసును వెంబడించడం చూచి పేతురు, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని అడిగాడు. అందుకు ప్రభువు, నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి, నువ్వు నన్ను వెంబడించు అని జవాబిచ్చాడు. అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. పేతురు అడిగిన ప్రశ్నకు ప్రభువు చెప్పిన జవాబును శిష్యులు పూర్తిగా అపార్థం చేసుకున్నారు. వారి ఊహల గురించి వింటున్న సహోదరులు కూడా ప్రభువు చెప్పిన జవాబును పూర్తిగా అపార్థం చేసుకున్నారు. ఇలాంటి విషయం నేటి దినాలలో అసాధారణమేమీ కాదు. మనం ఏదో ఒక మాట వింటాం, దాన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటాం, దానినే ఒక వాస్తవంలాగా ఇతరులకు చెబుతాం. మనం అపార్థం చేసుకున్న మాటలే వ్యాపించి విస్తరించి ఆ విధానంలో అనేక మార్పులకు గురవుతాయి. అంతేగాక తరచూ వాటి వలన తీవ్రమైన నష్టం, హాని కూడా కలుగుతుంది. మన నాలుకలను భద్రం చేసుకొని వదంతులు ప్రచారం చేయకుండా మనలో ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడేలా చూసుకోవటం ఎంత ముఖ్యమో కదా. ఈ సందర్భంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం చూడండి. యోహాను తన సువార్త గ్రంథాన్ని ముగిస్తూ యేసు చేసిన అనేక కార్యాలను గుర్తు చేసుకున్నప్పుడు అతని హృదయం ఉప్పొంగింది. తాను విన్నదాని గురించి, చూసిన దాని గురించి, ఎరిగిన దాని గురించి యోహాను సాక్ష్యమిచ్చాడు. పరిశుద్ధాత్మునిచే నడిపించబడి అతడు రాశాడు. అయితే రాయవలసింది ఇంకా ఎంతో ఉండిపోయింది. అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నదని అతడు రాశాడు. అయితే నాకు తోచుచున్నది అనే మాటతో తన ఆలోచనను ఏ విధంగా అతడు వ్యక్తపరిచాడో గమనించండి.
పరిశుద్ధాత్ముడు అతనిని నడిపించింది తనకు తోచిన ఆలోచనను రాయటానికి కాదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క గొప్పతనం మన ఊహలకు ఆలోచనలకు అందనంత మహోన్నతమైనది. సహోదరుడు యూజీన్ పి.వెడ్డర్ జూనియర్, శుభములతో వందనాలు.